యూట్యూబ్ వీక్షకులకి బుద్ధవందనాలు. బౌద్ధం అజేయం పదమూడవ భాగానికి స్వాగతం. ఈ రోజున మనం భారత చరిత్రని మూలాల నుంచి చెప్పుకునేటప్పుడు ఆర్యుల యొక్క విజయానికి ప్రధాన కారణమైంది గుర్రము ఇనుమే కాదు, మరొక సాధన ఉందని చెప్పని గత అధ్యాయంలో చెప్పుకున్నాం. అదే విల్లు. విల్లు ఆర్యుల విజయంలో చాలా ప్రధానమైన పాత్ర పోషించింది. దీనికి సంబంధించిన అనేక రుక్కులు ఋగ్వేదంలో ఉన్నాయి. వాటిని చెప్పుకోబోయే ముందు అసలు విల్లు యొక్క ప్రాధాన్యత ఏమిటి మానవ నాగరికతలో, చక్రం యొక్క ప్రాధాన్యత ఏమిటో చెప్పుకున్నాం. అలాగే విల్లు యొక్క ప్రాధాన్యత ఏమిటో కూడా చెప్పుకోవాలి. ఈ జీవ ప్రపంచంలో ప్రతి జీవి కూడా ఇంకొక జీవి మీద ఆధారపడి బ్రతికే జీవులే. అవి హింసాపూరితంగానా అహింసాపూరితంగానా అనేది మనము కొలుసుకునే కొలతలు మాత్రమే. తప్పనిసరిగా ప్రతి జీవి మరొక జీవి మీద ఆధారపడే బ్రతుకుతుంది. ఇది జీవన చక్రం కూడా. ఇలా ఆధారపడి బ్రతికే క్రమంలో ప్రతి జీవి ఇంకొక జీవిని ఆహారంగా పొందుతుంది. అలాగే ప్రతి జీవి ఎదుటి జీవి నుంచి తనను తాను రక్షించుకుంటుంది. ఈ రెండు ప్రకృతిలో ఉన్న సమాన ధర్మాలే. ఉదాహరణకి దున్నలకి గేదెలకి కొమ్ములు ఉన్నాయి. ఆ కొమ్ములు అనేవి ఆ జంతువులకి రక్షణ ఆయుధాలు, అలాగే మారణాయుధాలు కూడా. సింహానికి పులులకి కోరలు పంజాలు రక్షణాయుధాలు, మారణాయుధాలు కూడా. ముఖ్యంగా ఆయా జంతువులకి ఈ యొక్క ఆయుధాలే బలాన్నిచ్చినాయి. మరి ఇలాంటి శారీరక ఆయుధాలు అంటే కోరలు, కొమ్ములు, పంజాలు ఇవేవి లేని అతి బలహీనమైన జంతువు మనిషి. ఆ జంతువులతో పోల్చుకుంటే మనిషి చాలా బలహీనుడు. మనిషి కంటే వేగంగా పరిగెత్తే జంతువులు ఉన్నాయి. మనిషి కంటే చాలా దూరం స్పష్టంగా చూడగలిగే జంతువులు ఉన్నాయి. మనిషి కంటే చాలా దూరం ఉన్న శబ్దాలను వినగలిగే జంతువులు ఉన్నాయి. మనిషి కంటే చాలా ఎక్కువ దూరం ఉన్న వాసనని పసిగట్టగలిగిన జంతువులు ఉన్నాయి. మనిషి కంటే వాడైన కొమ్ములున్న జంతువులు ఉన్నాయి, కోరలున్న జంతువులు ఉన్నాయి, పంజాలున్న జంతువులు ఉన్నాయి. వీటన్నిటితో పోల్చుకుంటే ఈ జంతు ప్రపంచంలో మనిషి ఒక్కడే రక్షణ పరంగా బలహీనుడు. మనిషి అంటే మనం కోతుల దగ్గర నుంచి చూడాలి ఈ బలహీనతని.
ఇవన్నీ కూడా బలహీనమైనవే. ఇవి ఎలా రక్షణ పొందుతాయి? ఈ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం జరిగే పోరాటంలో ఈ జీవులకి తమ శరీరంలో కొన్ని శరీర భాగాలు ఆయుధాలుగా ఎలా మారినవో, ఈ కోతి, మనిషి లాంటి జీవులు కూడా తమ శరీరంలో రెండు భాగాల్ని అద్భుతమైన ఆయుధాలుగా మలుచుకున్నాయి. అవే ముందరి కాళ్ళు. ప్రతి జీవికి నాలుగు కాళ్ళు ఉంటాయి. ఆ నాలుగు కాళ్ళల్లో కోతులు తమ ముందరి కాళ్ళని చేతులుగా మార్చుకున్నాయి, చేతులుగా వినియోగించుకున్నాయి. అప్పటిదాకా రక్షణ ఆయుధాలుగా ఉన్న భాగాల్ని, నడవటానికి పరిగెత్తటానికి పనికొచ్చే భాగాల్ని పనులు చేసే భాగాలుగా మలుచుకున్నాయి. ఇవే మానవుడికి కోతి ద్వారా సంక్రమించిన అతి గొప్ప ఆయుధాలు. ఈ రోజున ఈ రెండు చేతులు అనే ఆయుధాలే ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నాయి, ఖగోళాన్ని శాసిస్తున్నాయి, సర్వజీవుల్ని శాసిస్తున్నాయి. మనిషికి రెండు ఉన్నవి ప్రధానంగా తనను తాను రక్షించుకోవటానికి. ఒకటి, తన చేతులతో ఆయుధాల్ని సృష్టించుకుని ప్రయోగించటం. రెండవది, మనం ముందే చెప్పుకున్నాం, మనిషి అన్ని జంతువుల కంటే కూడా పిరికి జంతువు, బలహీనమైన జంతువు అని. పిరికితనంతో దాక్కోవటం. ఈ రెండు మనిషి మొట్టమొదటి నుంచి చేస్తూనే ఉంటాడు. ఇతర జంతువులు దాడి జరిగినప్పుడు గుహల్లో వాటిలో దాక్కోవటం, శత్రువు కనిపించకుండా దాక్కోవటం అనేది ఒక ఆర్ట్, మనిషి నేర్చుకున్న ఒక నైపుణ్యం. మనం ఎప్పుడో ఆది మానవుడు దాక్కున్నాడు అని చెప్పి అనుకుంటాం, చాలా తప్పు. ఇప్పుడు మనం అందరం కూడా దాక్కునే ఉన్నాం. దానికి అందమైన పేరు పెట్టుకున్నాం, హోమ్ క్వారంటైన్ అని. హోమ్ క్వారంటైన్ అంటే ఇంట్లో దాక్కోవటమే. కంటికి కనిపించిన ఒక క్రిమికి భయపడిపోయి దాక్కున్నాం మనం. అంటే రక్షణలో అదొక భాగం, అదొక మనిషికి మాత్రమే తెలిసిన గొప్ప నైపుణ్యం. రెండవది, తన విజ్ఞానాన్ని ఆయుధంగా ఉపయోగించి ప్రయోగించటం. అందుకనే మనకు వచ్చిన అనేక రోగాలకి మందులు మాకులు కనిపెట్టాం. మనిషి బలహీనుడు కాబట్టి ఈ రెండు ఆయుధాల ద్వారా ఈ ప్రకృతిని జయించాడు, ఈ ప్రపంచాన్ని జయించాడు, తన హస్తగతం చేసుకున్నాడు. ఇలా మనిషి ఎప్పుడైతే చేతులను ఉపయోగించటం నేర్చుకున్నాడో అప్పటి వరకు నేల మీద పడి ఉన్న ఒక బండరాయి ఒక ఆయుధం అయిపోయింది. తీసుకుని విసిరి కొట్టేవాడు, రాయితో కొట్టేవాడు. నేల మీద ఉన్న రాయిని తీసుకుని విసిరి కొట్టే జంతువులు ఏవి ఈ ప్రపంచంలో లేవు, మనిషి తప్ప, కోతి తప్ప. అలాగే ఒక కర్ర తీసుకుని కొట్టడం, అంటే ప్రకృతిలో ఉన్న కర్రల్ని, రాళ్ళని రక్షణ ఆయుధాలుగా మలుచుకున్నాడు. ఈ రోజు కూడా మనకి కర్ర రక్షణ ఆయుధమే, రాయి రక్షణ ఆయుధమే. ఇప్పుడు తుపాకులు వచ్చినవి, బాంబులు వచ్చినవి, ఆటం బాంబులు వచ్చినవి, రకరకాల యుద్ధ సామాగ్రి వచ్చింది. కానీ నిన్నగాక మొన్న భారత చైనా సరిహద్దుల్లో వాళ్ళు కొట్టుకుంది రాళ్లతోనే మన సైనికులు. అంటే ఆది మానవుడు ఉపయోగించిన ఆయుధం ఇప్పటికీ ఉపయోగపడుతూనే ఉంది. అది గొప్ప ఆవిష్కరణ. ఆది మానవుడు ఆవిష్కరించిన రాతి ఆయుధం, రాతిని విసిరి కొట్టడం అనేది ఇప్పటికి కూడా ఆధునిక మానవ జాతి అనుసరిస్తున్న విధానమే. ఇలా మనిషి తనని ప్రకృతి నుంచి రక్షించుకోవటానికి రకరకాల ఆయుధాలు సృష్టించాడు. ఈ ఆయుధాల సృష్టినే మనం నాగరికత, సంస్కృతి అని పేరు పెట్టుకున్నాం. కొత్త కొత్త ఆవిష్కరణలు, కొత్త కొత్త ప్రాంతాలను జయించటం, జంతువుల మీద ఆధిపత్యం చెలాయించటం, తర్వాత తోటి మానవ సమాజాల మీద ఆధిపత్యం చెలాయించటం, వీటన్నిటికి కూడా కారణం తన చేతిలో ఉన్న ఆయుధం మాత్రమే. ఆర్యులు కూడా భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న దస్య జాతుల మీద, సింధు ప్రజల మీద వారి దగ్గర ఉన్న విల్లు అనే ఒక అద్భుతమైన ఆయుధాన్ని వినియోగించే విజయం సాధించారనేది మనకి వేదం ద్వారా తేట తెల్లమవుతుంది. విల్లు రాకముందు ఇంకా కొన్ని రకాల ఆయుధాలు ఉండే. ఆయుధాల్లో తన దగ్గరగా ఉండి ప్రయోగించే ఆయుధాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి గద, రాతి గద, కంచు గద, ఇత్తడి గద, ఇనప గద. ఈ గదని ఉపయోగించేప్పుడు మనం ఎవరినైతే కొట్టాలో శత్రువుని, ఆ శత్రువుకి ఒకటి రెండు మీటర్ల లోపే ఉండాలి. మనం పది మీటర్ల దూరంలో ఉండి గద పెట్టి కొట్టలేం, ఐదు మీటర్ల దూరంలో ఉండి కొట్టలేం, ఖచ్చితంగా చెప్పాలంటే రెండు మీటర్ల దూరంలో ఉండి కూడా కొట్టలేం. మీటర్ లోపు ఉంటేనే గద పెట్టి కొట్టగలం. ఇద్దరు వ్యక్తులు మీటర్ లోపు ఉండి కొట్టుకునే ఆయుధమే గద. కాబట్టి ఇద్దరికి రక్షణ కాదు అది, ఇద్దరికీ ప్రమాదకరమైన ఆయుధమే. కానీ మనిషి విల్లును తయారు చేసిన తర్వాత మనిషికి చాలా రక్షణ ఏర్పడింది. ఎవరినైతే కొట్టాలో, అయితే ఏ జంతువునైతే చంపాలో, ఏ జంతువునైతే కొట్టాలో ఆ జంతువుకి దగ్గరికి వెళ్ళి కొట్టవసరంలా, చాలా దూరాన ఉండి అవసరమైతే ఒక మాటును చూసుకుని, చెట్టు మాటు, కొండ మాటు, రాయి మాటు చూసుకుని ఆ మాటును ఉండి చాలా దూరాన్ని నుంచి కొట్టొచ్చు. అలాగే యుద్ధాల్లో మనుషులను కూడా అలాగే జయించవచ్చు. కాబట్టి ఏ సమాజం అయితే విల్లుని గొప్ప ఆయుధంగా వినియోగించిందో ఆ సమాజమే ఇతర మానవ సమాజాల మీద విజయం సాధించింది. అలా విజయం సాధించిన ఒక సమాజం ఆర్య సమాజం. ఆర్యులనే తెగవాళ్ళు భారతదేశం మీదకి వచ్చినప్పుడు వాళ్ళ గుర్రాలు, ఇనుము ఎలా సహాయపడిందో విల్లు కూడా అలాగే సహాయపడింది. ఒక విధంగా చెప్పాలంటే ఆర్యుల విజయానికి కారణం ప్రధానమైన ఆయుధం విల్లు. విల్లుని మనం దాదాపుగా రెండు వందల మీటర్లు దూరం నుంచి, ఇంకా ఖచ్చితంగా మంచి భుజబలశాల అయితే మూడు వందల మీటర్లు దూరం నుంచి కూడా విల్లును ప్రయోగించవచ్చు. ఇప్పటి వరకు ఆధునిక ప్రపంచంలో విలు విద్యలో రెండు వందల ఎనభై మూడు పాయింట్ నాలుగు ఏడు మీటర్లు అంటే దాదాపు తొమ్మిది వందల ముప్పై అడుగుల దూరం నుంచి విల్లును ప్రయోగించిన దాఖలాలు ఉన్నాయి. అంటే సుమారుగా రెండు వందలు మూడు వందల మీటర్ల దూరాన్ని నుంచి ఏ వస్తువునైతే మనం భేదించాలో దాన్ని ఛేదించవచ్చు విల్లుతో. విల్లులో రకరకాల విల్లులు ఉన్నాయి. పెద్ద విల్లుని కోదండం అంటారు. కోదండం అంటే దాదాపుగా ఆరున్నర అడుగులు ఎత్తుంటుంది. అసలు విల్లులో రహస్యం ఏంటంటే, గదను మనం కొట్టేటప్పుడు మన శరీరంలో ఉన్న శక్తి గతిశక్తిగా మారుతుందండి. స్థితిశక్తి గతిశక్తిగా మారుతుంది. ఎక్కడైనా అంతే, కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. అలాగే విల్లులో కూడా స్థితిశక్తి గతిశక్తిగా మారుతుంది. అది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మన శరీరంలో ఉన్న శక్తి, రెండవది ఈ వింటికి కట్టిన బద్దలో ఉన్న శక్తి. బద్ద కూడా స్థితిస్థాపకత అంటాం, స్థితిస్థాపక దశలో ఉంటుంది. దానిలా వంచినప్పుడు దానిలో ఉన్న గతిశక్తి కూడా స్థితిశక్తిగా మారుతుంది. తాడు లాగి వదిలినప్పుడు వంగిన బద్ద మళ్ళీ యథాస్థితికి వెళ్తుంది. అప్పుడు మనం భుజబలం, బద్దబలం ఈ రెండు బలాలు కలిసి విపరీతమైన కైనటిక్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల గద వీటన్నిటికంటే కూడా విల్లు చాలా గొప్ప ఆయుధంగా రాణించింది. ఈ విల్లు ఆర్యులు ప్రయోగించటంలో మనం విశేషంగా చెప్పుకున్నాం. కానీ వింటిని ఆవిష్కరించిన వాళ్ళు ఆర్యులు కాదు. ఎప్పుడో అతి పురాతన కాలంలో, రాతియుగ కాలంలో మానవులే వింటిని ఉపయోగించిన దాఖలాలు మనకి ఇటీవల కాలంలో లభించినాయి. విల్లు ఆవిష్కరణ ఎప్పుడో రాతి యుగాల నాడే జరిగింది. మనకి ఇప్పటి వరకు దొరికిన అనేక ఆధారాలను బట్టి చూస్తే మనకి భారతదేశంలో ముప్పై వేల సంవత్సరాల నాడే మన భోపాల్ దగ్గరి భీమ్ బైటిక్ గుహల్లో వారు విల్లును ఉపయోగించిన చిత్రాలు, గోడ చిత్రాలు, కుడ్య చిత్రాలు మనకి ఇప్పటికీ ఉన్నాయి భీమ్ బైటిక్లో. ఇంకా సింధు ప్రాంతంలోని బూర్జహాం అనే చోట సమాధిపై ఒక వింటి బొమ్మ లభించింది. అలాగే ఒక రాగి ముద్రపై కూడా విల్లును ఎక్కుపెట్టిన మనిషి బొమ్మ దొరికింది. కాబట్టి సింధు ప్రజలకు కూడా వింటిని ఉపయోగించటం తెలుసు. ఇంకా చరిత్రలో వెనక్కిపోతే దాదాపుగా ఎనిమిది వేల సంవత్సరాల నాడే ఈజిప్ట్లో, గ్రీకులో, ఆ ప్రాంతాల్లో విలువిద్యలో ప్రావీణ్యత సంపాదించిన వాళ్ళు ఎందరో ఉన్నారనే సాక్ష్యాలు మనకి చాలా ఉన్నాయి. ఎనిమిది వేలు పదివేలు సంవత్సరాల లోపువే ఇవన్నీ కూడా. ఇంకా ఇంకా వెనక్కిపోతే రాతి యుగంలో మనకి ఇప్పటి వరకు దొరికిన ఆధారాలను బట్టి మొట్టమొదటి ఆధారం దక్షిణాఫ్రికాలో లభించింది. ఆఫ్రికా ఖండంలోని దక్షిణాఫ్రికా దేశంలో. దక్షిణాఫ్రికాలో డర్బన్ సిటీకి నలభై కిలోమీటర్ల దూరంలో టాంగటి నది అని ఒక నది ఉంది. ఆ నదీ తీరంలో కొన్ని గుహలు ఉన్నాయి. ఆ గుహల్లో మనకి రెండు రకాల బాణాలకు సంబంధించిన ఆధారాలు లభించినాయి. ఒకటి రాతి ముక్కు ఉన్న బాణాలు, రెండు ఎముక ముక్కు ఉన్న బాణాలు. ఈ రెండు లభించినాయి. ఈ రెండు కూడా దాదాపుగా అరవై వేల సంవత్సరాల నాటి ఆధారాలు. అంటే విల్లు ఇప్పటి వరకు దొరికిన ఆధారాలను బట్టి వింటికి కూడా ఆఫ్రికా ఖండమే పుట్టినిల్లు అని అర్థమవుతుంది. అయితే ఇవన్నీ విల్లులు ఉన్నాయి. ఆ విల్లు ప్రత్యేకత ఏమిటంటే మనం వింటిలో కొన్ని భాగాలు చూసుకోవాలి. విల్లు ఉంటుంది. విల్లుని రకరకాల బద్దలతో ఉపయోగిస్తారు. ఆయా ప్రాంతాల్లో దొరికే బద్దలతో ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఎదురు బద్దలతో వాడతారు. విల్లు యొక్క ఆవిష్కరణ కేవలం వేట కోసం మాత్రమే, తన ఆహార సంపాదన కోసం మాత్రమే మానవులు ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. తదుపరి తన రాజ్యాన్ని విస్తరించుకోవటం కోసం విల్లును ఉపయోగించుకున్నారు. ఇప్పటికి కూడా ఆదిమ సమాజాల్లో ప్రపంచంలో అన్ని దేశాల్లో విండు విల్లును ఉపయోగిస్తారు. కేవలం వాళ్ళు వేట కోసం మాత్రమే, యుద్ధాల కోసం కాదు. కానీ స్వార్థపర శక్తులు వేట కోసం ఉపయోగించి జీవనాధారం కోసం ఉపయోగించే ఈ విల్లుని మారణాయుధంగా మలిచారు.
మన భారతీయ కథల్లో విల్లుని మారణాయుధంగా మలచటంలో నైపుణ్యత కలిగిన గురువు ద్రోణుడు. అందుకనే పాండవులు అతని దగ్గర విలువిద్యను అభ్యసించారు. ఆయన రకరకాల అస్త్రాలని కనిపెట్టాడని చెప్పని మనం భారతంలో చదువుకుంటూ ఉంటాం. అంటే ఆయన దగ్గర ప్రత్యేకంగా వింటికి సంబంధించినవి ఉన్నవి. ఈ లక్షణాలు మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే విల్లుని మారణాయుధంగా మార్చిన లక్షణాలు మనకి వేదంలో కూడా దొరుకుతాయి, ఋగ్వేదంలో దొరుకుతాయి. అందుకనే విల్లును కేవలం వేట ఆయుధంగా కాకుండా ఒక మారణాయుధంగా యుద్ధం కోసం ఉపయోగించిన దాఖలాలు మనకి ఋగ్వేదంలో దొరుకుతాయి, వేదాల్లో దొరుకుతాయి. అందుకనే వేదం గురించి మనం క్షుణ్ణంగా చదివితే ఈ విషయాలన్నీ తెలుస్తాయి. ఏమిటి మారణాయుధంగా మలచడం అంటే, మనకి ఈజిప్ట్లో దొరికినవి కానివ్వండి ఎనిమిది వేల సంవత్సరాల క్రితం, ముప్పై వేల సంవత్సరాల క్రితం భీంబైటిక్లో దొరికినవి కానివ్వండి, అరవై వేల సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో దొరికినవి కానివ్వండి, మూడు వేల సంవత్సరాల క్రితం సింధు ప్రాంతంలో దొరికిన విల్లుకి ఉపయోగించిన బాణాలన్నీ కూడాను బాణానికి వెనక భాగాన తోకలేని బాణాలు. బాణం పుల్లకి మూడు భాగాలు ఉంటాయి. ఒకటి మధ్యలో పుల్ల భాగము, ఒకటి ముందర ఉన్న ముక్కు భాగము, అది రాతి ముక్క, రాగి ముక్క, ఇనుప ముక్క, అలా ముక్కులు ఉంటాయి. ఈ రెండు అన్ని చోట్ల ఉన్నాయి. కానీ వేదంలో వర్ణించిన విల్లుకి ఈ రెండితో పాటు వెనకాల తోక కూడా ఉంటుంది. బాణాన్ని బ్యాలెన్స్ చేయటం కోసం, ఎక్కువ దూరం తీసుకెళ్లటం కోసం బాణానికి ఆర్యులు తోక భాగాన్ని సృష్టించారు. దానికి ఈకలు తొడిగారు. పక్షి ఈకల్ని వెనక భాగంలో తొడిగి బాణాలు ప్రయోగించేవాడు. దానివల్ల ఖచ్చితమైన ప్రదేశానికి వెళ్ళి చేరుతుంది. పక్షికి ఏ విధంగా వెనకాల తోక దాని యొక్క గమ్యానికి తీసుకువెళుతుందో అలాగే బాణానికి కూడా వెనకాల ఉన్న తోక ఖచ్చితంగా గమ్యాన్ని చేర్చి గురి తప్పకుండా చేస్తుంది. ఇలా తోక ఉన్న విల్లు యొక్క వర్ణన మనకి వేదములో అనేక చోట్ల కనిపిస్తుంది. ఋగ్వేదం ఆరవ మండలం డెబ్భై ఐదవ సూక్తం మొత్తం కూడాను ఈ యొక్క విల్లుకు సంబంధించిన వర్ణనలతోనే ఉంటుంది. అలాగే ఋగ్వేదంలో తొమ్మిదవ మండలం నూట పన్నెండవ సూక్తంలో కూడా ప్రత్యేకంగా ఇలాంటి విల్లు గురించిన వర్ణన ఉంది. అందులో ఏముందంటే, విల్లు యొక్క పుల్ల ముదురు కర్రతో తయారు చేయాలి, దానికి వెనక భాగంలో పక్షి ఈకలతో తోక తయారు చేయాలి.
దానికి ముందు భాగంలో లోహంతో కానీ, అంటే ఇనుముతో కానీ, రాగితో కానీ, కంచుతో కానీ, లేక రాతితో కానీ ముక్కు తయారు చేయాలి. ఈ మూడు తయారు చేసి కానీ విల్లు ఉంటే అది గురి తప్పకుండా చాలా వేగంగా ఖచ్చితంగా ఏ ప్రదేశానికైతే మనం గురి చూస్తామో ఆ ప్రదేశంలో వెళ్ళి నాటుకుంటుంది. ఇలా ఈకలు ఉంటే బాణాన్ని ప్రయోగించేటప్పుడు ఒక ఇబ్బంది ఉందండి. ఏమిటా ఇబ్బంది అంటే, బాణాన్ని లాగి వదిలినప్పుడు ఈ ఈకలు వేగంగా వెళుతూ బాణం ప్రయోగించిన వ్యక్తి యొక్క బొటన వేలును కూడా రాసుకుంటూ వెళ్ళిపోతాయి. కాబట్టి బొటన వేలుకు గాయం అవుతుంది. ఈ గాయం కాకుండా ఉండటం కోసం ఈ బొటన వేలికి ఒక కొవ్వుతో తొడుగు తొడిగారు. అంటే ఆవు చర్మంతో కానివ్వండి, ఎద్దు చర్మంతో కానివ్వండి, చర్మానికి సంబంధించిన తొడుగు ఉంది. దీన్ని హస్తజ్ఞ అని ఋగ్వేదం ఉపయోగించింది. హస్తజ్ఞ హస్తజ్ఞ కూడా వింటిలో భాగమే. విల్లును ప్రయోగించే వ్యక్తికి ధనుస్సు ఉండాలి, విల్లంబు ఉండాలి, అలాగే హస్తజ్ఞ కూడా ఉండాలి. ఈ హస్తజ్ఞ గురించి మనకు దొరికిన మొట్టమొదటి ఆధారం మనకు ఋగ్వేదంలో తొమ్మిదవ మండలంలో నూట పన్నెండవ సూక్తంలో రెండవ రుక్కులో దొరుకుతుంది. ఇది మొట్టమొదటి ఆధారం. అంటే విల్లుని వీళ్ళు చాలా నైపుణ్యంగా ప్రయోగించారని చెప్పి మనకి అర్థమవుతుంది. కానీ సింధు నాగరికత కాలం నాడు మనకు లభించిన విల్లుల్లో తోకలు లేవు, ఇంటికి పెద్ద ప్రాధాన్యత కూడా లేదు. అంటే వాళ్ళు కేవలం కొన్ని వేట కోసమో లేకపోతే రక్షణ ఆయుధంగానే మాత్రమే వాళ్ళు ఉపయోగించుకునే వాళ్ళని అర్థమవుతుంది మనకి. ఒక మారణాయుధం లాగా ఒక జాతిని ధ్వంసం చేయటం కోసం, విధ్వంసం సృష్టించడం కోసం, యుద్ధంలో విజయం సాధించడం కోసం ఒక మారణాయుధం లాగా విల్లును సింధు ప్రజలు ఉపయోగించినట్లుగా మనకి ఎక్కడ కూడా ఆధారాలు దొరకవు. విల్లుని ఎందుకు మారణాయుధం అన్నానంటే, ఆ తర్వాత వచ్చిన వైదిక సాహిత్యంలో, ముఖ్యంగా రామాయణంలో కానివ్వండి, భారతంలో కానివ్వండి, విల్లు అనేది అతి విధ్వంసకరమైన ఆయుధం లాగానే చెప్పబడింది. ఇక్కడ మనం చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పుకోవాలి. విల్లును ప్రయోగించేటప్పుడు ఎలా ప్రయోగించాలో కూడా ఋగ్వేదంలో ఉంది. ఆ తర్వాత వచ్చిన లలిత విస్తరం అనే బౌద్ధ గ్రంథంలో కూడా విల్లుని బుద్ధుడు ఎలా ప్రయోగించాడో వర్ణించబడింది. బుద్ధుడి మీద కూడా ఒక చక్కని కథ ఉందండి. బుద్ధుడు సింహ హనువు అనే విల్లును సంధించి బాణాన్ని ఆకాశంలోకి వదిలాడంట. అది ఇంతవరకు కిందకి రాలేదంట. అంటే అంత భుజబలంతో బాణాన్ని ప్రయోగించాడని. బాణాన్ని సంధించే వాళ్ళ యొక్క పొడవు ఎక్కువ ఉంటే, లేకపోతే వారి యొక్క చేతులు పొడవు ఎక్కువ ఉంటే, పొడవైన చేతులు వాళ్ళు విలువిద్యలో రాణిస్తారు. అది వాస్తవం కూడాను. ఎందుకంటే పొడవైన చేతులు కలిగిన వ్యక్తి బాణాన్ని లాగినప్పుడు ఆకర్ణాంతం సంధించాలి అంటారు. ఇది చాలా ముఖ్యమైన విషయం బాణం ప్రయోగించటంలో. ఆకర్ణాంతం అంటే చెవులు దాకా, చెవులకు ఎదురుగా బాణాలు లాగాలి. లాగితే అప్పుడు మన చూపుకి ఖచ్చితంగా ఉంటుంది, ఎక్కువ బలాన్ని లాగినట్టుగా అవుతుంది. ఇది కొద్దిగా ఎట్లా లాగి వదలటం కాదు, ఇక్కడ దాకా లాగాలి. ఇక్కడ దాకా లాగాలంటే భుజబలం కావాలి. ఈ భుజబలంతో ఆకర్ణాంతం లాగి బాణంగానే వదిలితే చాలా వేగంగా పోతుంది. ఈ ఆకర్ణాంతం బాణాన్ని లాగి వదలాలి అనేది ఋగ్వేదంలో కూడా ఉంది, చాలా ప్రధానంగా ఉంది. అంటే విల్లుని యొక్క నిర్మాణం, విల్లు యొక్క ప్రయోగం, విల్లుని ఎన్ని రకాలుగా ఉపయోగించాలి అనే విధానం మొత్తం కూడాను ఋగ్వేదంలో ఉంది. అంటే విల్లుని వాళ్ళు ఒక మారణాయుధంగానే మలిచినట్లు మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే వెనకాల తోక ఉన్న విల్లు వచ్చిందో ఆ విల్లు వారితోనే ఆగదు. ఇక్కడ ఉన్న మూలవాసులు కూడా నేర్చుకున్నారు. అలాంటి బాణాలు తయారు చేసి సంధించే విద్యని భారతీయ మూలవాసులు కూడా నేర్చుకున్నారు. మనకి మహాభారతంలో ఏకలవ్యుడు ఆయనే. కానీ చూడండి కొంత దుర్మార్గమైన విషయము. విల్లు అనేది మానవ విజ్ఞానం నుంచి ప్రాదుర్భవించిన ఒక ఆయుధం, ఒక అస్త్రం, ఒక రక్షణ వస్తువు. అది మారణాయుధంగా మారిన తర్వాత ఇంకా ఎవరూ కూడాను ఒక క్షత్రియ వంశాలు, రాజవంశాలు తప్పితే దిగువ కులాలకు సంబంధించిన వాళ్ళు శూద్రులు, అతి శూద్రులు, అరణ్యాల్లో బతికే గిరిజనులు, వీళ్ళెవరూ కూడా అలాంటి విల్లంబులు వాడకూడదు, అది నిషేధం. విలువిద్యను నేర్చుకోకూడదు. వారి విలువిద్య కూడా కేవలం వేట వరకే పరిమితం కావాలి. అలాంటి విల్లంబులు మాత్రమే వాళ్ళు వాడాలి. అంతేగాని యుద్ధాల్లో ప్రయోగించే అతి గొప్ప విల్లంబులను, ధనస్సులను దిగువ కులాల వారు వాడకూడదు. వాడితే వారిని శిక్షిస్తాం అని చెప్పి వేదకాల తదనంతరం వచ్చిన వైదిక సాహిత్యంలో దిగువ కులాల వారిని విల్లు ఒక ఆయుధంగా ఉపయోగించుకోకుండా చాలా క్రూరంగా దండించింది, నిర్దేశించింది. అది మనకు అనంతర కాలంలో మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడు వాళ్ళ విజయం వాళ్ళు సాధించుకోవాలంటే ఆ రాచరిక వర్గాలకే, ఆర్య వర్గాలైన బ్రాహ్మణ క్షత్రియ వర్గాలకే విల్లుని మరణాయుధంగా వాడే హక్కు ఉంది కానీ దిగువ కులాల వారికి లేదు అనేది వైదిక సాహిత్యం చేసిన ఒక క్రూరమైన శాసనం మనకు కనిపిస్తుంది. ఇలా విజ్ఞాన శాస్త్రానికి కూడా తమ వర్గ ప్రయోజనాలకి ఆర్య సామాజిక వర్గం ఉపయోగించుకుంది. అందుకే కారల్ మార్క్స్ అంటారండి, విజ్ఞాన శాస్త్రానికి కూడా వర్గ దృక్పథం ఉంటుంది అని. దాన్ని మన భారతదేశానికి మార్చుకుంటే ఈ దేశంలో విజ్ఞాన శాస్త్రానికి కూడా కులం ఉంది, కుల దృక్పథం ఉంది అనేది మనకి విల్లుని బట్టి అర్థమవుతుంది. వేదాన్ని బట్టి, ఆ తర్వాత వచ్చిన వైదిక సాహిత్యాన్ని బట్టి చూస్తే ఒక విజ్ఞాన శాస్త్రానికి, ఆయుధాలకు కూడా కులం ఉంది, కుల దృక్పథం ఉంది, కుల కట్టుబాట్లు ఉన్నవి అనేది మనకు అర్థమవుతుంది. ఇలా అనేక ఆజ్ఞలతో, అనేక ఎత్తుగడలతో, అనేక మారణాయుధాలతో ఆర్యులు సింధు ప్రజల్ని ఓడించి ఈ దేశాన్ని మొట్టమొదటిసారిగా తమ హస్తగతం చేసుకున్నారు. ఇదొక విషయమైతే, వేదంలో మనకి అనేకమైన ఆ కాలం నాటికి సంబంధించిన కొన్ని వైజ్ఞానిక విషయాలు మనకు కనిపిస్తాయి. వాటిని మనం ఆ తర్వాత వచ్చే ఎపిసోడుల్లో వచ్చిన దాన్ని బట్టి వచ్చినట్లు చెప్పుకుందాం. అసలు ఆర్యుల యొక్క ప్రధానమైన ధార్మిక విధానం ఏమిటి? ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. బౌద్ధంతో మనం వైదిక దృక్పథాన్ని ఆలోచించేటప్పుడు ఈ దేశం యొక్క నాగరికత, సంస్కృతి, సాంస్కృతిక వికాసాన్ని గురించి మాట్లాడుకునేటప్పుడు అసలు ఆర్య సంస్కృతి ఏమిటి, ఈ దేశంలో ఉన్న సింధు కాలం నాటి ప్రజలు అందించిన మూల భారతీయ శ్రమణ సంస్కృతి ఏమిటి, అసలు ఆర్యులు ఎలాంటి నాగరికత కలిగిన వాడు, వాళ్ళ యజ్ఞాల్లో ఎలా చేసేవాడు, వాళ్ళ యజ్ఞాలను ఏ విధంగా నిర్వహించారు, ఆ క్రతుల్లో ఎన్ని వందల జంతువుల్ని ఎలా చంపారు అనే విషయాన్ని వేదాన్ని బట్టే మనం తెలుసుకుందాం. అవి మన రాబోయే అధ్యాయాల్లో చూద్దాం. అప్పటి వరకు సెలవు. బుద్ధవందనాలు. జై భీములు.